హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఒక్కసారి అందరికీ తెలుసున్న విషయాలే అయినా ఒకసారి రివ్యూ చేసుకుందామని చేస్తున్నాను. మధ్యతరగతి మనస్తత్వాలు ఎలా ఉంటున్నాయంటే కంపేర్ చేసుకుని అనవసరంగా అప్పులు చేసుకుని తిప్పల పాలవుతున్నారు. అప్పులు చేయకూడదు. అప్పులు చేయడానికి మూల కారణం చాలా మటుకు దుర్వ్యసనాలు, దురలవాట్లు. మనలో చాలామందికి వాళ్ళకి ఎంత వచ్చినా సరిపోదు. చాలామందికి దురలవాట్లు, దుర్వ్యసనాలు లేకపోయినా వాటితో సమానమైనవి కొన్ని బలహీనతలు ఉన్నాయి. అవి ఏమిటంటే ఇతరులతో కంపేర్ చేసుకోవడం. తమకన్నా పై స్థాయి వారిని కంపేర్ చేసుకుంటున్నారు కానీ తమకన్నా కింద స్థాయి వారిని కంపేర్ చేసుకోవట్లేదు. దాంతో వాళ్ళు ఎలా ఉన్నారు మనం అలా ఉండాలి, వాళ్ళు ఏం కొనుక్కున్నారో మనం అది కొనుక్కోవాలి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో మనం అక్కడికి వెళ్ళాలి అని తాపత్రయపడుతున్నారు. దాని గురించి అప్పులు చేసి చాలా తిప్పలు పాలవుతున్నారు. అందుచేత సంతృప్తిగా జీవించడం అనేది నేర్చుకోవాలి. Satisfaction is most important. అలాగే మన ఆదాయానికి మించి ఖర్చు ఉండకూడదు. బడ్జెట్ పెట్టుకోవాలి. ఆదాయం డెబ్భై వేలు అయితే తొంభై వేలు ఖర్చు పెడితే ఎలాగా అనేది ఆలోచన చేసుకోవాలి. దానికి కుటుంబ సభ్యులంతా కూడా సహకరించాలి. పిల్లలకు కూడా అవగాహన అయ్యేట్లాగా మనం నేర్పగలగాలి. నిగ్రహం ఉండాలి. అడ్జస్ట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ మిడిల్ క్లాస్ పీపుల్కి. అడ్జస్ట్ అవ్వాలి. ఈ వస్తువు లేకపోయినా పర్వాలేదు, ఈ వస్తువు లేకపోతే గడవదా, గడుస్తుంది అనుకోవాలి. అంతేకాని ప్రతీదీ అవసరమనే అనిపిస్తుంది, అనవసరమని ఏదీ అనిపించదు. అవసరం అన్ అనిపించినప్పుడల్లా కొనేస్తూ ఉంటే ఇంటి నిండా సామానే. ఫర్నిచర్ అయినా అంతే, ఇంట్లో ఐటమ్స్ అయినా అంతే, చీరలైనా అంతే. మన గరికపాటి వారు ఒక ప్రవచనంలో వారు చెబుతున్నారు, బీరువా నిండా చీరలు ఉంటాయి, అయినా మళ్ళీ కొత్త చీర మీద మోజు కలుగుతుంటే స్త్రీలకి. కొత్త కొంటే పాత ఒక చీర ఇచ్చేయమంటున్నారు ఆయన. ఎంత బాగా చెప్పారు. అలాగా కొన్ని నియమాలు పాటించాలి.
అంచేత మన ప్లానింగ్గా ఉండాలి, నిగ్రహంగా ఉండాలి, సంతృప్తిగా ఉండాలి. అవసరం వచ్చినప్పుడు ఖర్చు పెట్టడానికి తడవకూడదు. అనవసరంగా వృధాగా ఒక రూపాయి ఖర్చు పెట్టకూడదు. అక్కడే తెలివితేటలు ఉండాలి. ప్రతి దానికి టెంప్ట్ అయిపోకూడదు. అప్పు అనేది ఎప్పుడు చేయాలి? ఒక ఇల్లు కట్టుకుంటున్నప్పుడు, కొనుక్కుంటున్నప్పుడు, ఒక పిల్లకి వివాహం చేయ చేయదలుచుకున్నప్పుడు, ఏ అనారోగ్యం పాలై ఏ హాస్పిటల్లో ఉన్నప్పుడు, ఇటువంటి ముఖ్యమైన సందర్భాల్లో తప్ప అనవసరంగా అప్పులు చేయడం అనేది అలవాటు చేసుకోకూడదు. చాలా ప్రమాదకరం. దానివలన మనశ్శాంతి ఉండదు. అందుచేత అందరూ కూడా నిగ్రహంగా ఉండి ఉన్న దాంట్లో తృప్తిగా హాయిగా జీవించడం అనేది పిల్లలకి నేర్పుతూ మనం కూడా హాయిగా జీవించాలి.